Welcome back to Filmee Zone. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం క్రైమ్ థ్రిల్లర్ కాదు, న్యాచురల్ స్టార్ నాని నుంచి వచ్చిన most intense action drama Hit three. Shailesh Kolanu తెరకెక్కించిన హిట్ వరుసలో ఇది మరో పక్కా మెదడు హంటింగ్ జర్నీ. ఇవాళ థియేటర్లలో విజయం అందుకున్న ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ తెరపై మరోసారి మైండ్ గేమ్ ఆడబోతోంది. హిట్ త్రీ థియేటర్లో record openings, long run mass class ఇద్దరికి కనెక్ట్ అయ్యేలా బ్లాక్ బస్టర్ జర్నీ. ఇక ఇప్పుడు ఈ సాలిడ్ థ్రిల్లర్ netflix ద్వారా మే ట్వంటీ నైన్ నుంచి streaming కు సిద్ధంగా ఉంది. ఓ మర్డర్ మిస్టరీ, ఓ నైజాం పోలీస్ ఆఫీసర్ కోపంలో అజ్ఞాతపు నేరపుణ్ణి వెతుక్కునే జర్నీ, నాని శ్రీనిధి శెట్టి జంటగా చక్కటి పర్ఫార్మెన్స్, మిక్కీ జే మేయర్ అందించిన థ్రిల్లింగ్ బీజిఎం, అదే కాకుండా అడివిశేష్ కార్తీ లాంటి స్టార్ క్యామియోలు సినిమాకు స్పెషల్ ఎడ్జ్ తీసుకురాగా ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలో మిస్ అవ్వకూడదని చెప్పాల్సిన పని లేదు. కౌంట్ డౌన్ స్టార్ట్ చేయండి. మే ట్వంటీ నైన్ నుంచి netflix లో hit three streaming start. అందరూ సీట్ బెల్ట్ వేసుకోండి. Mystery one more time repeat అవుతోంది. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do subscribe Filmee Zone.